నమస్తే, welcome to good news. రాష్ట్రంలో కూల్ స్టీల్ సిటీ ఏది అంటే వెంటనే గుర్తొచ్చేది విశాఖపట్నం. ఈ సిటీ కూల్ ప్రాంతం కావడంతో పాటు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఎయిర్పోర్ట్, నేవీతో పాటు ప్రభుత్వ సంస్థలు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు సైతం ఉంటాయి. దీంతో అభివృద్ధి విషయంలో రాష్ట్రంలోనే విశాఖ పేరు ముందు వినిపిస్తుంది. జనాభా విషయంలోనూ ముందు వరుసలో ఉంది. ఈ సిటీని మరింత అభివృద్ధి చేసేందుకు కూటమి అడుగులు వేస్తుంది. త్వరలో మెట్రో నిర్మాణ పనులు మొదలు పెట్టాలని భావిస్తుంది. ఇందులో భాగంగా టెండర్ల ప్రక్రియ ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. వీటితో పాటు విశాఖ నగర విస్తరణ, రోడ్ల నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించింది. 2041 అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తుంది. దాదాపు 500 కోట్ల వ్యయంతో 35కు పైగా రోడ్ల నిర్మాణాలు ప్రతిపాదనలు రెడీ చేస్తుంది. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేంద్రంగా విశాఖ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని అంతర్గత రహదారులను నిర్మించేందుకు బృహత్తర ప్రణాళికలు రూపొందిస్తుంది. ప్రస్తుతం ఇదంతా ప్రతిపాదనల దశలోనే ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. సీనియర్ సిటిజన్ కార్డును ఇకపై ఏపీ ప్రభుత్వం డిజిటల్ గా అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందేందుకు 60 ఏళ్లు నిండిన వృద్ధులకు గుర్తింపుగా ఉండేందుకు ఈ డిజిటల్ కార్డు ఉపయోగపడుతుంది. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఈ డిజిటల్ కార్డు అందించేలా కొత్త సర్వీస్ తీసుకురానుంది ఏపీ సర్కార్. మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాలతో పాటుగా అవగాహన ఉన్నవారు మొబైల్ ఫోన్లోనూ వీటిని పొందేలా అవకాశం కల్పించనుంది. ఇవాళ ఏపీ సచివాలయంలో జరిగే సీనియర్ సిటిజన్ కౌన్సిల్, అదేవిధంగా state advisory board on disability సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకోనున్నారు. దీంతో పాటు ఈ ఏడాది శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో కొత్తగా వృద్ధాశ్రమాల ఏర్పాటుపై కూడా నిర్ణయం తీసుకుంటారు. ప్రభుత్వ హాస్పిటల్స్ లో, ప్రభుత్వ ఆర్థిక సాయంతో నడిచే హాస్పిటల్స్ లోనూ వృద్ధులకు మెరుగైన చికిత్స అందించేందుకు ప్రత్యేక బెడ్ల ఏర్పాటుపై కూడా చర్చించనున్నారు. దివ్యాంగుల కోటాలో సామాజిక పింఛన్లు తీసుకుంటున్న విద్యార్థులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. నివాస ప్రాంతానికి దూరంగా వసతి గృహాలు, గురుకులాల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులు ప్రతి నెల పింఛన్ కోసం తాముండే ప్రాంతానికి వెళ్లేవారు. ఇందుకోసం ప్రతి నెల విద్యార్థులు వ్యయ ప్రయాసలు పడుతున్నారు. దీన్ని గుర్తించిన ఏపీ సర్కార్ దివ్యాంగులైన విద్యార్థుల ఖాతాల్లో పింఛన్ డబ్బులు జమ చేయాలని నిర్ణయించింది. ఇవాళ ఏపీ సచివాలయంలో జరిగే senior citizen council, state advisory board on disability సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకుంటూ పింఛన్ తీసుకుంటున్న 10,000 మంది విద్యార్థులకు ఊరటనివ్వనుంది.
ఆస్తుల రిజిస్ట్రేషన్లో మరింత వేగవంతంగా, పారదర్శకంగా, సరళతరంగా చేయటంతో పాటు ఆదాయం పెంపు లక్ష్యంగా కీలక సంస్కరణలకు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ సిద్ధమవుతుంది. ఈ మేరకు సమీకృత కార్యాలయాల ఏర్పాటుకు కార్యాచరణ రూపొందిస్తుంది. పాస్పోర్ట్ జారీ తరహాలో త్వరలో అందుబాటులోకి తేనున్న ఈ విధానంలో ఇక ఆస్తి కొనుగోలు చేశాక రిజిస్ట్రేషన్ కు ఎక్కడో దూరంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. గంటల తరబడి వేచి చూడాల్సిన, ఒకే సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండదు. ఆ కార్యాలయంలో ఎవరు అందుబాటులో ఉంటే వారు రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. అవినీతికి ఆస్కారం లేకుండా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సమయంలోనే ఏ సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్లాలనే సమాచారం వినియోగదారుడికి తెలుస్తుంది. తొలుత హైదరాబాద్ మహానగరపాలక సంస్థ పరిధిలో అమలు చేసి క్రమేపీ జిల్లాలకు ఈ విధానాన్ని విస్తరించనున్నారు. సంస్కరణలపై ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేసినట్లు తెలిసింది. ప్రభుత్వ ఖజానాకు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సుమారు 14,500 కోట్ల రాబడిని అందించింది. దీన్ని వచ్చే ఏడాదిలో 19,000 కోట్లకు పెంచే లక్ష్యంతో ఆ శాఖ నూతన పంధాను అనుసరిస్తుంది. పాస్పోర్టు తరహాలో ఒకే చోట 2, 3 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను ఏర్పాటు చేస్తారు. అక్కడే ఆయా కార్యాలయాలకు చెందిన సిబ్బంది అందుబాటులో ఉంటారు. కొత్త భవనాలు నిర్మించేందుకు ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళికలు రూపొందించింది. ఇందులో భాగంగా సమీకృత భవనాలు నిర్మించనున్నారు. కొత్త విధానంలో ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకోగానే వినియోగదారుల ఫోన్కు మెసేజ్ వస్తుంది. గడువు రోజున భూ యజమానులు కార్యాలయ సముదాయానికి చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసే స్క్రీన్లో రిజిస్ట్రేషన్ ఏ కార్యాలయంలో చేస్తారనే సమాచారాన్ని ప్రదర్శిస్తారు. వెంటనే సంబంధిత సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్లి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకునేలా ఏర్పాట్లుంటాయి. హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో రాత్రి 8 గంటల వరకు రిజిస్ట్రేషన్ల సేవల్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. ఎక్కువగా రిజిస్ట్రేషన్లు జరిగే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో 2 షిఫ్టుల పద్ధతిని ప్రవేశపెట్టనున్నారు. ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు, సిబ్బంది కూడా షిఫ్టులకు వేర్వేరుగా ఉంటారు. దీనివల్ల సిబ్బందిపై పనిభారం తగ్గడంతో పాటు వేగంగా సేవలందనున్నాయి. బట్టతలతో బాధపడుతున్న వారికి శుభవార్త. వంశపారపర్యంగా జన్యుపరంగా సంక్రమించిన బట్టతలకు చెక్ పెట్టే సరికొత్త చికిత్సను కనుగొన్నారు పరిశోధకులు. మానవ శరీరంలో ఉండే డియోక్సిరైబ్స్ అనే షుగర్ జెల్ సాయంతో బట్టతలను నయం చేయొచ్చని పరిశోధకులు కనుగొన్నారు. ఇంగ్లాండ్లోని యూనివర్సిటీ ఆఫ్ షెఫీల్డ్, పాకిస్తాన్లోని కాస్మర్స్ యూనివర్సిటీ పరిశోధకులు గాయాన్ని నయం చేయడంలో ఈ షుగర్ జెల్ పాత్రపై పరిశోధనలు చేశారు. గాయం చుట్టూ ఈ షుగర్ జెల్ ని పూసి అధ్యయనం చేయగా అక్కడున్న వెంట్రుకలు అసాధారణంగా పెరగడాన్ని వారు గుర్తించారు. గాయాన్ని చికిత్సకు నోచుకుని ఎలుకల కంటే చికిత్స తీసుకుంటున్న ఎలుకల్లో వెంట్రుకల పెరుగుదల ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో దీనిపై ప్రత్యేకంగా మరిన్ని పరిశోధనలు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ఫ్రాంటియర్స్ అనే ఫార్మాకాలజీ జనరల్ అధ్యయన వివరాలను ప్రచురితమయ్యాయి. ఈ అధ్యయనంలో భాగంగా మగ ఎలుకలపై పరిశోధనలు చేశారు. వాటి శరీరంపై ఉండే వెంట్రుకలను తొలగించి రోజు డియోక్సిరైబోస్ షుగర్ జెల్ ని పూశారు. కొన్ని రోజుల్లోనే వాటి శరీరంపై మందపాటి పొడవైన వెంట్రుకలు మొలవటాన్ని గుర్తించారు. ఈ జెల్ జుట్టు కుదుళ్లకు రక్త సరఫరాను మెరుగుపరిచి తద్వారా జుట్టు పెరిగేందుకు దోహదపడుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. వంశపారపర్యంగా జన్యులోపాల వల్ల సంక్రమించే బట్టతలను ఆండ్రోజెనెటిక్ అలోపేసియా అని కూడా పిలుస్తారు. వృద్ధాప్యం, హార్మోన్ స్థాయిల కారణంగా ఈ సమస్యలు తలెత్తుతాయి. ఇది పురుషులు, మహిళల్లో వేరువేరుగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిపై ప్రభావం చూపుతుంది. దీనికి పలు రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నప్పటికీ అవి సమర్థంగా పనిచేయట్లేదు. అంతేకాకుండా ఈ చికిత్స వల్ల కొన్ని దుష్ప్రభావాలు ఉండటం ప్రతికూలంగా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా కనుగొన్న చికిత్స ప్రభావవంతంగా పనిచేసే అవకాశం ఉందని పరిశోధకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే మానవులపై అధ్యయనం చేయాల్సింది. అందులో మెరుగైన ఫలితాలొస్తే బట్టతల సమస్యకు చెక్ పెట్టొచ్చు.